Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చారు, చురుకైన మెలకువను అనుగ్రహించారు, మరో సూర్యోదయాన్ని ఇచ్చారు, ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండలాగున ఆయన పాదాల చెంత మొరపెట్టుకుందాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి అయ్యా గడిచిన రాత్రి కాచి కాపాడి సుఖమైన నిద్రనిచ్చారు, చురుకైన మెలకువను అనుగ్రహించారు, మరో సూర్యోదయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ నూతన దినాన్ని ఇచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి, సహాయం ఇవ్వండి. మీ చిత్తానుసారం బిడ్డలుగా మీకు మహిమకరంగా మీ కొరకు నాయన ఈ లోకంలో మేము జీవించలాగా మీ సహాయం దయచేయండి తండ్రి. మీ సన్నిధితో నింపండి. ఎంతమంది ప్రార్థన సభలో పాల్గొన్నారు ప్రతి బిడ్డని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అయ్యా ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో అయ్యా మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మీ మేలతో నింపండి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఈరోజు అంతట్లో మా పని పాటల తోడుగా ఉండండి. ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి. మీ కాపుదల భద్రత దయచేయండి. మీ యొక్క రక్షణ దయచేయండి తండ్రి. అయ్యా ఏ విషయంలోనూ నాయన తండ్రి తప్పిపోకుండా తండ్రి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. ఎంతమంది తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇంతకాలము మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాచి కాపాడారు, మీరు కాచి కాపాడండి తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలను చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో నాయన తండ్రి బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ అందున నిరీక్షణ చేత ఆదరింపబడి బిడ్డలను ఆయన తండ్రి మీలో ముందుకు సాగి మీకు మహిమకరంగా జీవించుటకు సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. నేను మరొకసారి నాయన ఈ రోజంతట్లోనైనా మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించండి తండ్రి. మా పనిపాట్ల తోడుగా విజయాన్ని అనుగ్రహించండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.